ఇందాక నేను చూస్తున్నాను మూని మూతి బిగించి కూర్చున్నావు. నీకు తెలియకుండా నువ్వు డల్గా ఉన్నావా? పిచ్చిదానా.
నేను ఒక విధంగా పిచ్చిదానేలేండి.
అయితే ఇంకా రేపు పొద్దున హాస్పిటల్కి వచ్చే ట్రీట్మెంట్ మొదలెడతాను.
అది కాదండి.
చెప్పు.
ఏమండి, నాకు ఇక్కడే మనసు బాగాలేదండి.
ఇక్కడ మనసు పోతే గదిలోకి వెళ్దాం,
ఇంట్లో ఎక్కడున్నా అలాగే.
అక్కడ బాబుతో పెరట్లోకి వెళ్దాం.
సీరియస్గా మాట్లాడుతుంటే ఏంటండి మీరు?
చెప్పు.
ఎక్కడైనా 2 రోజులు బయట ఊరికి వెళ్ళొద్దామండి.
అమ్మగారికి సెకండ్ హనీమూన్ మోసగలిగిందన్నమాట.
చాలండి,
All right, all right.
రేపే వెళ్దామా?
రేపేనా? లేడీకి లేచిందే ప్రయాణం అని. Okay okay, కమాన్. ఊటీ వెళ్దామా, కాశ్మీర్ వెళ్దామా?
Thanks అండి.
సీత,
వస్తున్నానండి,
సీత, టైం అవుతుంది, త్వరగా రా.
ఇదిగో వస్తున్నానండి.
డాక్టర్, ఇతని పేరు రంగా.
Hello mister Ranga.
ఇతను మీకు చూపిద్దామని తీసుకొచ్చాను. తల మీద బుల్లెట్ దెబ్బ తగిలి స్పృహ లేకుండా ఏటి ఒడ్డున పడి ఉంటే బెస్ట్ వాళ్ళు చూసి మా పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మేము వీడిని తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ ఇప్పించాం. దెబ్బ నయమైంది కానీ వీడికి జ్ఞాపక శక్తి పోయింది.
I see.
తనెవరో ఏమిటో బొత్తిగా గుర్తులేదు. మేము ఇంతకు ముందే వీడు ఒక స్మగ్లింగ్ కేసు అరెస్ట్ చేశాం. అప్పుడు 7 ఏళ్ళు శిక్ష కూడా వేశారు. ఇది వాటి రికార్డ్. డాక్టర్, వీడు మీ క్లినిక్లో అడ్మిట్ చేసుకుని తిరిగి మామూలు మనిషిగా చేయాలి. అప్పుడే వీడిని హత్య చేయడానికి ప్రయత్నించిన వాళ్ళెవరు, ఎందుకు చేశారు, వాళ్లకు వీడికి సంబంధం ఏమిటో సులభంగా తెలుసుకోవచ్చు. అందువల్ల మీరు ఎలాగైనా శ్రమ తీసుకుని.
All right, I try my best.
Thank you doctor.
Sorry, fine.
నేను వెళ్తానా? నేను వెళ్తాను మేడం.
సరే.
Come on, come on, come on, sit. Please sit, sit. That's good. Sita, patient Ranga. Ranga, it's my wife Sita.
హలో సార్, మన 8వ నంబర్ బెడ్ మీద కేసు చాలా గందరగోళంగా ఉంది సార్. మనం ఏమైనా సరే ఇచ్చేస్తా.
ఏమిటలా మాట్లాడుతున్నావు?
సార్, మన వార్డులో నర్సు కాదని పేషెంట్ ఇలాగే అరుస్తున్నాడు సార్. సార్, వాడి కన్నా లేచి వస్తే మన ప్రాణాలు పోతాయి సార్. సార్, శవం ఎక్కడ దొరికింది సార్?
శవం కావాల్సిందే, ఏదో అదృష్టవశాత్తు బ్రతికి బయటపడ్డాడు. ప్రస్తుతం అతని జ్ఞాపకశక్తి పోయింది.
జ్ఞాపకశక్తి పోయిందా? బతికించేవరా భగవంతుడా. సార్, ఈ శవానికి మళ్ళీ జ్ఞాపక శక్తి వస్తుందంటారా? చచ్చినా రాదు సార్. మర్సికలింగ్ ఇంజక్షన్ ఇచ్చి వీడిని సమాధి చేసేస్తే బెటర్ సార్.
గోపే, సార్, ఇలాంటి కేసులు ఎన్ని ట్రీట్ చేయలేదు. It's more over a professional challenge. తన క్లినిక్ తీసురా.